నేను క్యాన్సర్ హాస్పిటల్లో చాలా దగ్గర నుంచి చూశాను క్యాన్సర్ పేషెంట్స్ని, టొబాకో ఎఫెక్టెడ్ పీపుల్ని, ఓరల్ క్యాన్సర్స్ పేషెంట్స్ని. మా వార్డ్లో పది మంది మేల్ వార్డ్లో ఉంటే అందులో ఎనిమిది మంది టొబాకో రిలేటెడ్ ప్రోడక్ట్స్తో ఎఫెక్ట్ అయిన వాళ్ళే ఉండేవారు. టొబాకో రిలేటెడ్ అంటే not only cigarettes, gutka, ఈ tobacco related nicotine related products తోటే అలవాట్లు. ఇంతకు ముందు మీరు ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, ఇంతకు ముందు అంటే టెన్ ఇయర్స్ బ్యాక్ ఒక థర్టీ ఇయర్స్ ఎక్స్పోజర్ అయితే వచ్చే క్యాన్సర్స్ ఈ మధ్య టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పోజర్ తోటి చిన్న పిల్లల్లో thirty five years forty years వాళ్ళని కూడా పది మందిలో ముగ్గురు వాళ్ళే ఉండడం నేను గమనించాను. ఇదంతా ఎందుకంటే అడల్ట్రేటెడ్ ప్రోడక్ట్స్ మార్కెట్లోకి రావడం, అంటే not only tobacco, టొబాకోని ఇంకా ఎఫెక్టివ్గా సెడేటివ్గా ట్రాంక్విలైజర్స్గా మారడానికి మార్చడానికి కలిపే కెమికల్స్ ఎక్కువ అవడం వల్ల, దాని అడల్ట్రేషన్ ఎక్కువ అవడం వల్ల ఈ ఎఫెక్ట్ ఇరవై సంవత్సరాల్లో వచ్చే ఆ చేంజెస్ పది సంవత్సరాల్లోనే రావడం వల్ల ఈ పేషెంట్స్ క్యాన్సర్కి బారిన పడుతున్నారు. మనం అనుకుంటాం ఓన్లీ క్యాన్సర్ అని, అసలు tobacco is the culprit for two thirds of the diseases. Two thirds అంటే right from the brain, brain strokes, brain infarcts కాకుండా కార్డియోవాస్క్యులర్ అంటే హార్ట్కి సంబంధించిన జబ్బులు చిన్నపిల్లల్లో స్ట్రోక్స్ వస్తున్నాయి ఈ మధ్య, కోవిడ్ తర్వాత ఇంకెక్కువగా చూస్తున్నాము. చిన్న పెద్దవాళ్ళల్లో స్ట్రోక్స్ అథెరోస్క్లిరోసిస్ అని, లిపిడ్ ఎక్కువ అవడం, కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్, మెటబాలిక్ ప్రాబ్లమ్స్ వల్ల రావచ్చు. కానీ చిన్నపిల్లల్లో స్ట్రోక్స్ అంటే చిన్నపిల్లలు in the sense thirty five years onwards అనమాట, యంగ్ యంగ్ ఏజ్లో వాళ్ళు, వీళ్ళల్లో స్ట్రోక్స్ మెయిన్గా వచ్చే కారణము స్మోకింగ్ వల్లే. ఈ స్మోకింగ్ ఏం చేస్తుంది అంటే రక్తనాళాల్లోకి పోయి ఆ స్మోక్ అంటే నికోటిన్ పదార్థము ఆక్సిజన్ని అబ్జార్బ్ చేసుకునే కెపాసిటీని రివర్స్ చేసి మోర్ ఆఫ్ కార్బన్ డైఆక్సైడ్ని డిపాజిట్ చేసి ఆ రక్తనాళాలలో ఇన్ఫ్లమేషన్, ఇన్ఫెక్షన్స్ కుదిర్చి దాన్ని నారో చేసి, అంటే వైడ్గా ఉండే పైపు చాలా నారోగా అయిపోయి చాలా చిన్న రంధ్రం ద్వారా ఆక్సిజన్ ప్రసారించే పద్ధతి ద్వారా పోవడం వల్ల ఆక్సిజన్ రిక్వైర్మెంట్ అనేది అన్ని ఆర్గన్స్కి తగ్గిపోయి ఆ క్రేవింగ్స్, అంటే ఆక్సిజన్ క్రేవింగ్ ఒకటి, ఈ బ్లడ్ సర్క్యులేషన్ బ్రెయిన్కి కానీ హార్ట్కి కానీ హార్ట్కి సంబంధించిన కార్డియాక్ మజిల్కి కానీ పెరిఫరల్ వాస్క్యులర్ అంటే చేతులకి కాళ్ళకి ఉండే బ్లడ్ వెజిల్స్ కానీ పోవడం వల్ల ఈ స్ట్రోక్స్ అనేవి వస్తున్నాయి, ఎస్పెషలీ యంగ్ స్ట్రోక్స్. ఇదే కాకుండా సార్ చెప్పినట్టు నోటికి సంబంధించినవి, లివర్కి సంబంధించినవి, ప్యాంక్రియాస్కి సంబంధించినవి, బ్లాడర్కి సంబంధించినవి, you name the organ, that is the main tobacco related problems తోటి వచ్చేవి. ఇది మనం అనుకుంటాం ఓన్లీ లంగ్ క్యాన్సర్ ఊపిరితిత్తులకే వస్తుంది స్మోక్ వల్ల. It's nothing, lung కూడా వస్తుంది కానీ మిగతా ఆర్గన్స్కి కూడా వస్తుంది. ఇది ఇంత ఎఫెక్టివ్గా ఉండేని గవర్నమెంట్ ఎందుకు ఎంకరేజ్ చేస్తుంది అంటే దట్స్ మనందరం కూర్చుని డిస్కస్ చేయవలసిన problem. Today's need of the hour, టొబాకోని ban చేయాలి, టొబాకోని availability. Even to this year slogan from W H O is పిల్లలకి టొబాకో ప్రోడక్ట్స్ని అవైలబుల్గా చేయకూడదు, ఫార్మాసిటికల్ కంపెనీస్ని కంట్రోల్ చేయాలి అనేది స్లోగన్. పిల్లలకి అన్అవైలబిలిటీని క్రియేట్ చేయాలి, ఈ ఫార్మాసిటికల్ కంపెనీస్ని కంట్రోల్ చేయాలి. It's a business no. Pharmaceutical వాళ్ళు ఇంకా ఎంత ఎఫెక్టివ్గా సమాజంలోకి పోయి ఇంకా ఎంత అడిక్టివ్గా ఇంకా ఎంత టొబాకోని యూజ్ చేసే నంబర్స్ని పెంచుదామా అని చూస్తారు. వాళ్ళకి హెల్త్తో కానీ హెల్త్ ఎఫెక్టెడ్తో కానీ పని ఉండదు. కానీ మనము మన పిల్లలు రేపొద్దున సమాజంలో ఇలాంటివి అంటే ఇప్పుడు now I told you two thirds of the population anywhere in the world are affected with cancer. ఇది ఈ టొబాకో అనేది affected with tobacco, not the cancer అనేది చాలా లీస్ట్. టొబాకో వల్ల వచ్చేవి మిగతా ఎఫెక్ట్స్ చాలా ఉన్నాయి యాజ్ I said. ఇదే కాకుండా ఇప్పుడు లేడీ స్మోకింగ్, మెన్ స్మోకింగ్ అసలు డిఫరెన్సియేషన్ లేకపోవడము, ఇంకా మనకంటే యూరోపియన్ కంట్రీస్లో ఇంకా ఎక్కువ ప్రబలుతూ కామన్ ఏరియాస్లో బ్యాన్ చేసినా కానీ దాని ఎఫెక్ట్ అంటే ప్రైమరీ స్మోకింగ్ అంటేనేమో సిగరెట్ని స్మోక్ చేయడము, సెకండరీ స్మోకింగ్ అంటే స్మోకింగ్ వాళ్ళు వదిలే పొగ ద్వారా మనందరము as a common people irrelevant to the smoking effect అవ్వడాన్ని secondary smoking అంటారు. ఈ స్మోకింగ్ అనే కార్సినోజెన్స్ మన చుట్టుపక్కల ఆర్గన్స్ మీద, ఆర్టికల్స్ మీద పడడం వల్ల not only adults, చిన్నపిల్లలు కూడా దాన్ని ముట్టుకుని ఇంజెక్షన్ అయ్యి దాన్ని బారిన పడుతున్నారు. కాబట్టి today's need of the hour ban the tobacco. దీనికోసం మనమందరము as a society members, as an elders of society ముందుకొచ్చి దీన్ని తప్పకుండా దీని ఎఫెక్ట్స్ సమాజంలో స్ప్రెడ్ చేయాలి.
దీన్ని అవైలబుల్గా చేయకుండా ఎనీ ఫామ్ సిగార్ కానీ సెకండరీ ఎలక్ట్రానిక్ స్మోకింగ్ కానీ ఈక్వల్లీ హార్మ్ఫుల్, ఏదో మంచిది కాదు. దీన్ని నివారించడానికి కావాల్సిన రీహాబిలిటేషన్ సెంటర్స్ని, అడిక్షన్ని కాకుండా చేయ సెంటర్స్ని తప్పకుండా మనము ప్ర సమాజంలో ఎక్కువ అంటే ఎక్కువ నంబర్స్లో చేసి మన యూత్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలనేది నా ముఖ్య స్లోగను. ఇదే కాకుండా ఈ క్యాన్సర్స్, ఇప్పుడు వచ్చే క్యాన్సర్స్కి అన్నిటికీ tobacco is indirectly related. So దీన్ని నివారించే దానికి ఒకళ్ళు ఒక పది మందిని యాక్టివేట్ చేసినా కానీ, ఈ పది మంది ఇంకో పది మందిని యాక్టివేట్ చేసినా కానీ ఈ అవైలబిలిటీని తగ్గించడము, దో గవర్నమెంట్ బ్యాన్ చేస్తున్నాము టొబాకో రిలేటెడ్ ప్రోడక్ట్స్ని బ్యాన్ చేసి అన్అవైలబిలిటీ షాప్స్లో చేస్తున్నాం అంటున్నారు, కానీ you all know, I know that how available it is. ఎంత ఫ్రీగా అక్రాస్ the window దొరుకుతుందో మనకు తెలుసు. టొబాకోనే కాదు, దానికి కావాల్సిన సంబంధించిన జర్దా, గుట్కా ఇవన్నీ కూడా ఇంత హార్మ్ఫుల్ థింగ్స్ ఇంత ఈజీగా దొరుకుతున్నాయి అంటే దానికి అందరికీ మనమే కారణం. ఎవరినో బ్లేమ్ చేసి ఉపయోగం లేదు. మనం ఈరోజు నడుం కట్టుకుని ప్రతి ఒక్కరూ మన బాధ్యతగా ప్రెస్ ఎస్పెషలీ ముందుకొచ్చి దీన్ని ఈ మంత్ అంతా జరిగే ప్రోగ్రామ్స్ని హైలైట్ చేసి ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిందని కోరుతున్నాను.